Hi everyone, welcome to my channel. ఈ వీడియోలో ఈ స్టిచ్డ్ బ్లౌజ్ పైన ఈ మగ్గం వర్క్ డిజైన్ని ఎలా స్టిచ్ చేశాను అనేది చూపిస్తాను నార్మల్ నీడిల్తో. ఫస్ట్ ఇలా బ్లౌజ్ని బ్యాక్ నెక్ని ఇలా సెంటర్కి పెట్టుకోండి. సెంటర్కి మార్క్ చేసుకున్న తర్వాత శారీ వచ్చేసి ఎల్లో కలర్. ఇలా ఖాళీగా ఉన్న దారం వెడల్పులో రింగ్ కావాలి నాకు. ఈ దారంతో కింద గీయడం కష్టం కాబట్టి ఇలా ఒక అట్టా పైన ఈ రింగ్ని డ్రా చేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ రౌండ్ షేప్ని యూజ్ చేసి డిజైన్ని డ్రా చేస్తాం. ఇలా డ్రా చేసుకుంటే ఫ్లవర్స్ అనేవి అన్నీ ఈవెన్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ మిడిల్కి ఇలా ఫ్రేమ్ ఫిట్ చేసి ఒక రింగ్ని మిడిల్కి డ్రా చేశాను. తర్వాత ఇలా టైట్గా ఫిట్ చేసుకోవాలి. టైట్గా ఉంది అని ఎలా తెలుస్తుందంటే ఇట్లా మనం పైన ఇలా ట్యాప్ చేస్తే సౌండ్ రావాలి, అప్పుడు అది క్లాత్ టైట్గా ఉన్నట్టు. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అలాగే ఇలా టైట్గా ఫ్రేమ్ని ఫిట్ చేసుకోండి. బ్యాక్ నెక్ మొత్తం స్టిచ్ చేశాను. దీన్ని ఎలా స్టిచ్ చేశాను అనేది లాస్ట్కి చూపిస్తాను. ఫ్రంట్కి ఇలా ఫ్రేమ్ని ఫిట్ చేయండి. షోల్డర్ దగ్గర ఇది ఇక్కడ రౌండ్ని పేపర్ని పెట్టి రౌండ్ని గీసుకోండి. తర్వాత ఇంకొక రౌండ్ కోసం ఇలా దారాన్ని పెట్టి దారం డిస్టెన్స్లో ఇంకొక రౌండ్ని గీసుకోండి. ఇలా డ్రా చేస్తే అన్నీ ఈవెన్గా వస్తాయి అన్నమాట డిస్టెన్స్. ఇలా డ్రా చేయండి. ఈ డ్రా చేసేటప్పుడు నెక్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో ముందుకు డ్రా చేసుకోండి. ఇప్పుడు దీని మిడిల్లో పూసల కోసం ఇలా డిజైన్ చేసుకోవాలి. ఈ రౌండ్కి కిందిగా ఇలా లీఫ్ని డ్రా చేయండి. అలాగే ఆ రౌండ్ పైనుంచి ఇలా క్రాస్గా కర్వ్గా డ్రా చేయండి. ఈ కర్వ్ అనేది ఈ సర్కిల్కి సరిగ్గా సమానంగా ఉండాలి. ఇప్పుడు ఈ కర్వ్ లోపల ఇలా చిన్న ఇలా తీగలా డ్రా చేయండి. తర్వాత ఇటువైపు ఒక 2 లీవ్స్ని ఇలా చిన్నగా డ్రా చేసుకోండి. సింపుల్ అంతే డిజైను. ఈ సర్కిల్కి సర్కిల్కి మిడిల్లో ఇలా డ్రా చేసుకుంటే డిజైన్ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఈ డిజైన్ కోసం కావాల్సిన మెటీరియల్స్: శారీ కలర్ దారము. శారీ వచ్చేసి ఎల్లో, అందులో పింక్ వచ్చింది, సో పింక్ కలర్ కూడా, బ్లౌజ్ కలర్ నార్మల్ దారం అండ్ ఈ బీడ్స్. ఇవి ఈచ్ లైన్ 5 రూపీస్కి దొరుకుతుంది ఈ beads. 0 size gold colour kundans, ఈ మల్టీ కలర్ చెమ్కీ. ఈ చెమ్కీ ప్లేస్లో మీరు గోల్డ్ కలర్ కూడా యూజ్ చేయొచ్చు. ఈ కదానా బీడ్స్ అంటే cut beads, fabric glue and gold colour zari దారం. ఎల్లో కలర్ సిల్క్ దారాన్ని ఇలా 8 లైన్స్లో నీళ్ళలోకి ఎక్కించుకోండి. అంటే 4 లైన్స్లో ఎక్కించుకొని డబల్గా ముడి వేసుకుంటే 8 లైన్స్ అవుతుంది. ఇప్పుడు దీన్ని యూజ్ చేసి ఈ సర్కిల్లో ఫ్లవర్లా స్టిచ్ చేసుకోవాలి. ఈ సర్కిల్ మిడిల్లో చిన్నగా ఇలా డ్రా చేసుకోండి ఇంకొక సర్కిల్లా. ఈ గీసుకున్న దానిపై స్టిచ్ చేయొద్దు, అక్కడ గ్యాప్ విడిచిపెట్టాలి. ఈ చిన్న సర్కిల్కి ఆ పెద్ద సర్కిల్కి మిడిల్లో ఇలా నాట్ వర్క్ని చేసుకోవాలి.
ఇప్పుడు ఈ చిన్న సర్కిల్ పైన ఎక్కడైనా ఇలా నీడిల్ని ఎక్కియండి. ఎక్కించిన తర్వాత ఈ పెద్ద సర్కిల్ ఉంది కదా, దానిపైన ఇలా చెమ్కీని పెట్టండి. ఆ సర్కిల్ పైనే సరిగ్గా మిడిల్లో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే రౌండ్ అనేది ఈవెన్గా సరిగ్గా వస్తుంది. ఇలా పెట్టి నాట్ వర్క్ని స్టిచ్ చేసుకోండి ఇలా అన్నమాట. ఇప్పుడు మళ్ళీ దీని పక్కనే కింద సూదిని ఇలా ఎక్కియండి. తర్వాత ఈ రింగ్ పైన చెమ్కీని కొంచెం డిస్టెన్స్లో పెట్టి ఇలా కిందికనండి. ఇలా దారాన్ని పైకని ఇలా సూదికి 2 సార్లు ఇలా చుట్టండి. చుట్టి చెమ్కి ఎక్కడైతే కావాలో అక్కడ ఇలా పెట్టి ఈ చుట్టిన దారాన్ని ఇలా లాగితే మనకు ఎంత డిస్టెన్స్లో కావాలో అంత డిస్టెన్స్లోనే ఇలా ముడిపడిపోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొకసారి దీని పక్కనే దారాన్ని తీసుకోండి. ఇలా చెమ్కిని తీసుకొని ఇలా సూదికి ఒక 2 సార్లు చుట్టండి. పైనుంచి కిందికి ఇలా చుట్టి ఇలా చెమ్కీని ఎక్కడ కావాలో అక్కడ ప్లేస్ చేసి చెమ్కీ మధ్యలోకించి ఇలా కిందికి లాగితే ఇలా నాటు పడిపోతుంది. సేమ్ ఇదే విధంగా చుట్టూ కుట్టేసేయండి. ఇప్పుడు చుట్టూ కుట్టేశాక మిడిల్కి ఇలా దారాన్ని తీసుకొని ఇక్కడ ఒక 3 బీడ్స్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. 3 బీడ్స్ని సూదిలోకి ఎక్కించి ఎక్కడైతే ఎక్కించామో అక్కడే కిందికి దింపండి. తర్వాత ఈ మిడిల్ పూసలోకించి ఇలా దారాన్ని తీసి కిందికని ముడివేయండి. ఇలా వస్తుందన్నమాట. ఇదే విధంగా ఇంకొక రింగ్ను కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ సర్కిల్కి కూడా మిడిల్లో ఇలా చిన్నగా సర్కిల్ పెట్టుకొని ఇప్పుడు ఇందాకలా ఎలా స్టిచ్ చేసామో అలాగే దీన్ని కూడా స్టిచ్ చేసుకోవాలి.
ఈ రెండు సర్కిల్స్ని స్టిచ్ చేసిన తర్వాత మిడిల్లో ఇలా నార్మల్ దారంతో పూసల్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా రెండు వరుసల దారాన్ని ఎక్కించుకోండి. ఇలా ఫస్ట్ ఒక ముడి వేసి ఫస్ట్ ఇలా తీగలా ఉన్న దాన్ని స్టిచ్ చేస్తున్నాను. దీనికోసం ఫస్ట్ ఒక రౌండ్ బీడ్ని ఎక్కించి తర్వాత ఒక కట్ బీడ్ని అంటే కదాన బీడ్ని ఎక్కియండి. ఈ రెండింటికి ఇలా బ్యాక్ సైడ్కి స్టిచ్ చేసుకోవాలి. ఈ కట్ బీడ్కి వెనకాల నుంచి ఇలా మళ్ళీ సూదిని తీసి మళ్ళీ ఒక రెండు ఈ కట్ బీడ్స్ని ఎక్కించుకోండి. ఇప్పుడు ఎంత డిస్టెన్స్లో ఉందో అక్కడ కుచ్చి బ్యాక్ వన్ బీడ్ బ్యాక్కి కుచ్చేయండి. ఆ లాస్ట్ బీడ్లోకించి మళ్ళీ సూదిని తీయండి. మళ్ళీ ఇంకొక 2 బీడ్స్ ఎక్కించుకోండి. 1 బీడ్ బ్యాక్కి ఇలా సూదిని ఎక్కించి లాస్ట్ బీడ్లో నుంచి దారాన్ని తీయండి. ఇలా తీస్తే గ్యాప్ అనేది తక్కువగా వస్తుంది, కంటిన్యూషన్గా కనిపిస్తుంది. ఇదే ప్రాసెస్లో ఈ లైన్ మొత్తం కంప్లీట్ చేయండి. 2 బీడ్స్ ఎక్కించుకొని కిందికి వచ్చేసి లాస్ట్ బీడ్లోకించి మళ్ళీ దారాన్ని తీసి మళ్ళీ ఇంకొక 2 బీడ్స్ ఎక్కించుకుంటూ ఇలాగే కంటిన్యూ చేయండి. ఇప్పుడు ఈ మిడిల్ లైన్లో ఈ రౌండ్ బీడ్స్ని స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్, 2 బీడ్స్ని ఎక్కించుకొని లాస్ట్ బీడ్లోకించి దారాన్ని ఇలా తీయాలి. మళ్ళీ ఇంకొక 2 బీడ్స్ ఎక్కించుకోండి. మళ్ళీ బ్యాక్ ఇంకో 1 బీడ్ బ్యాక్కి ఇలా సూదినని ఆ బీడ్లోకించి సూదిని ఇలా తీయండి. సేమ్ ప్రాసెస్లో దీన్ని కూడా స్టిచ్ చేసుకోండి. అయితే ఇది స్టిచ్ చేసుకునేటప్పుడు ఇక్కడ లీవ్స్ గీసాం కదా, ఆ లీఫ్లో ఒక 2 బీడ్స్ వచ్చేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇలా ఒక 2 బీడ్స్ని లీఫ్లో కూడా స్టిచ్ చేసి వెనకాల ముడివేయండి. ఇప్పుడు ఈ పక్కన చిన్న చిన్న లీవ్స్ కోసం ఈ కదాన బీడ్స్ని యూజ్ చేయండి. ఈ లీఫ్ ఎంత పొడుగుందో ఒకేసారి అన్ని బీడ్స్ ఎక్కించుకొని ఒక 4 సైడ్స్ ఇలా ముడి వేసుకుంటే సరిపోతుంది. లేదా ఇలా 3 బీడ్స్కి ఒకటి మళ్ళీ మిడిల్కి ఇలా నేను చూపిస్తున్నట్టుగానైనా స్టిచ్ చేసుకోండి. మీకు ఎలా ఈజీగా అనిపిస్తే అలా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ ఈ పైన లీఫ్ కోసం 8 లైన్స్ పింక్ కలర్ దారాన్ని ఎక్కించుకోండి. ఇప్పుడు పైనుంచి కిందికి ఇలా, ఇటువైపు నుంచి అటువైపుకి, అటువైపు నుంచి ఇటువైపుకి నేను చూపిస్తున్నట్టుగా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు లీఫ్ షేప్ ఎలా డిజైన్ చేసామో సేమ్ అలాగే స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడ పూస దగ్గర దాకా ఇలా హాఫ్ వరకు స్టిచ్ చేయండి. ఇలా హాఫ్ స్టిచ్ చేసిన తర్వాత ఈ పూస కింది నుంచి ఇలా ఇటువైపు నుంచి అటువైపు లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడికి సూదిని ఎక్కియండి. మళ్ళీ ఇటువైపు పూస కింద నుంచి అటువైపు లైన్ దగ్గరికి ఇలా నేను చూపిస్తున్నట్టుగా సూదిని తీయండి. ఇలా స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తుంది.
లీఫ్ అనేది షేప్ కూడా బాగా వస్తుంది. మనం ఎక్కడైతే డ్రా చేసామో అక్కడే సూదిని తీస్తున్నాం కాబట్టి ఏ షేప్లో డ్రా చేస్తే సరిగ్గా అదే షేప్లో వస్తుంది. ఇప్పుడు పూస కిందకించి తీసుకుంటున్నాం కాబట్టి నీట్గా కనిపిస్తుంది. ఇలా మొత్తం ఫినిష్ చేయండి. ఇలా చివరి వరకు స్టిచ్ చేసిన తర్వాత మిడిల్కి దారాన్ని ఇలా కుచ్చేసి వెనకాల ముడి వేసుకోండి. ఇప్పుడు ఇలా వస్తుంది లీఫ్. వెనకాల ముడి వేయండి. ఇక్కడ చిన్న చిన్న పెటల్స్లా డిజైన్ చేసుకున్న వాటిలో ఒక దాంట్లో పింక్ని ఒక దాంట్లో ఎల్లోని ఇలా నేను చూపిస్తున్నట్టుగా 8 లైన్స్ దారాన్ని ఇలా క్రాస్గా ఫిల్ చేయండి. ఇలా ఒక 4 to 5 times అంటే ఈ బీడ్స్ మధ్యలో ఈ దారం అనేది ఫిల్ అయిపోతుంది. ఇలా ఒక 4 టైమ్స్ అన్న తర్వాత కిందికని కింది వైపు ముడి వేయండి. ఇక్కడ ఈ లీఫ్కి అండ్ ఈ ఎల్లో కలర్ ఫ్లవర్కి మిడిల్లో ఇలా చిన్నగా రౌండ్గా సర్కిల్ గీసుకోండి. ఇప్పుడు ఈ సర్కిల్లో ఫ్రెంచ్ నాట్ వర్క్ చేసుకోవాలి. సూదికి ఇలా 2 సార్లు పైనుంచి కిందికి ఇలా 2 సార్లు చుట్టేసి ఎక్కడైతే సూది తీసామో దానిపైనే కొంచెం డిస్టెన్స్లో ఇలా కుచ్చుకుంటే ఇలా ఫ్రెంచ్ నాట్ వర్క్ వస్తుంది. ఈ డిజైన్ని ఒక 3 టైమ్స్ స్టిచ్ చేసుకోవాలి ఇలా. అంతే సింపుల్. ఇలా చిన్నగా బూటీలా వస్తుంది. వెనకాల వైపు ముడి వేసి దారాన్ని కట్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక పెటల్లో ఎల్లో కలర్ని ఫిల్ చేయాలి. దీనికోసం 8 లైన్స్ థ్రెడ్ని ఇలా క్రాస్గా నేను చూపిస్తున్నట్టుగా ఒక 4 to 5 times కింద నుంచి పైకి ఇలా అంటే అది ఫిల్అప్ అయిపోతుంది. ఇది ఫిల్ అయిన తర్వాత వెనకాలకు తిప్పి దీన్ని కూడా ముడి వేసేయండి. ఇప్పుడు ఇలా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా జరీని చుట్టూ కుట్టుకుంటే ఈ డిజైన్ అనేది ఫినిష్ అవుతుంది. ఈ జరీ అనేది ఈ లీఫ్ చుట్టూ ఆ yellow colour flower and neck దగ్గర ఒక 2 లైన్స్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా లీఫ్ చుట్టూ గొలుసు కుట్టును స్టిచ్ చేసుకోండి. వీలైనంత దగ్గరికి ఈ స్టిచ్ అనేది తీసుకోండి. ఎంత దగ్గరికి తీసుకుంటే వర్క్ అనేది అంత నీట్గా ఉంటుంది. ఇలా లీఫ్ చుట్టూ కుట్టిన తర్వాత ఎల్లో కలర్ ఫ్లవర్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ ఫ్లవర్ చుట్టూ కుట్టేటప్పుడు ఓన్లీ చెమ్కి పైనే స్టిచ్ చేసుకోవాలి, అంటే హాఫ్ సర్కిల్లా.
ఇప్పుడు చైన్ స్టిచ్ని ఇక్కడ కూడా స్టిచ్ చేయాలి. ఈ చైన్ స్టిచ్ అనేది వీలైనంత దగ్గరికి స్టిచ్ చేసుకోండి. సూది ఎంత చిన్నగా డిస్టెన్స్ తీసుకోగలిగితే అంత చిన్నగా తీసుకోండి. ఇలా ఒక 2 టైమ్స్ ఇలా పైకి, ఇక్కడ నుంచి మళ్ళీ కింది లోపలికి ఇంకొక 2 టైమ్స్, ఇలా 4 టైమ్స్ చైన్స్ తీసుకోండి. తీసుకుంటే ఈ చెమ్కీ పైన హాఫ్ సర్కిల్లా రెడీ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకో 2 చైన్స్ పై వైపుకి, ఈ 2 చైన్స్ తర్వాత మళ్ళీ లోపల వైపుకి ఇంకో 2 చైన్స్, ఇలా మొత్తం సర్కిల్లో ఫినిష్ చేసుకోండి. మొత్తం ఫినిష్ అయ్యాక ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు నెక్ దగ్గర ఒక 2 లైన్స్ని దగ్గరికి స్టిచ్ చేసుకోండి, ఇలా నేను చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు చైన్ స్టిచ్ని ఒకదాని పక్కకు ఒకటి దగ్గరికి స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రేమ్ తీసేసి ఇక్కడ నెక్ దగ్గర ఫ్రేమ్ పట్టదు కాబట్టి ఇలా స్టిచ్ దాకా వెనకాల బ్యాక్ నెక్కి ఈ చైన్ కలుపుతూ రెండు జాయింట్ అయ్యేలా ఇలా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక లైన్ని దాని పక్కనే ఇలా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు స్టార్టింగ్ దాకా వచ్చాక అక్కడ ముడి వేసి కింద ముడి వేస్తే సరిపోతుంది. ఇలా ఉంటుంది జాయింట్ అనేది. ఇప్పుడు ఇక్కడ ఈ ఫ్లవర్ ఎల్లో ఫ్లవర్ కింద మళ్ళీ ఫ్రేమ్ పెట్టుకొని మళ్ళీ సేమ్ డిస్టెన్స్ దారం డిస్టెన్స్లో ఇలా డిజైన్ని గీసుకొని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ జరీ దారాన్ని స్టిచ్ చేసుకుంటే ఈ డిజైన్ రెడీ అవుతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో బ్యాక్ నెక్ను కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు గమ్ని ర్యాండమ్గా ఎక్కడైతే గ్యాప్ అనిపిస్తుందో అక్కడ ర్యాండమ్గా ఇలా పెట్టేసి దానిపైన ఇలా 0 సైజ్ కుందన్స్ని స్టిక్ చేసుకోండి. హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేశాను అనేది ఇప్పుడు చూపిస్తాను. హ్యాండ్కి ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. బార్డర్ ఉంది కాబట్టి జరీ బార్డర్, ప్లెయిన్ అయితే మళ్ళీ బార్డర్ని స్టిచ్ చేసుకోవాలి కింది వైపు. ఇది జరీ బార్డర్ వచ్చినందుకు ఇలా సింపుల్గా చిన్న బూటీని డిజైన్ చేశాను. ఈ బూటీని ఎలా డ్రా చేసుకొని స్టిచ్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఈ రైట్ హ్యాండ్ని ఫినిష్ చేశాను. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్కి సగం వరకు స్టిచ్ చేశాను. మళ్ళీ ఇక్కడ ఫ్రేమ్ పెట్టుకోండి, ఎక్కడ స్టిచ్ చేసుకోవాలో అక్కడ. ఈ బూటీని సరిగ్గా మిడిల్లో ఇలా 2 స్టిచ్ చేశాను. వీటికి మిడిల్లో ఇంకొక 2 వచ్చేలా ఇలా మార్క్ పెట్టుకొని, మార్క్ పెట్టుకున్న తర్వాత ఫ్రేమ్ ఫిట్ చేసుకోండి. ఫస్ట్ ఒక స్ట్రైట్గా ఒక లైన్ని మార్క్ చేసుకోండి. తర్వాత ఈ స్ట్రైట్ లైన్కి ఇలా క్రాస్గా లీఫ్ని డిజైన్ చేసుకోండి. ఇలా చేసుకుంటే డిజైన్ అనేది ఈవెన్గా వస్తుంది. ఇది 1 ఇంచు డిస్టెన్స్లో ఈ స్ట్రైట్ లైన్ని గీసాను. అదే డిస్టెన్స్లో బోటీ వస్తుంది కాబట్టి అన్నీ ఈవెన్గా వస్తాయి. ఇలా క్రాస్గా లీఫ్ని డిజైన్ చేసుకోండి. కింద చిన్న తీగలా డిజైన్ చేశాను. ఇప్పుడు లీఫ్లో 2 బీడ్స్ని స్టిచ్ చేసుకోండి. మళ్ళీ కిందికి ఇంకొక 2 బీడ్స్ని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు వెనకాల వైపు ముడి వేయండి. ఇది నార్మల్ దారంతోనే స్టిచ్ చేశాను. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎల్లో కలర్ దారాన్ని ఇలా తీసుకోండి. పైన లీఫ్ దగ్గర నుంచి నెక్ దగ్గర ఎలా స్టిచ్ చేసామో సేమ్ అలాగే ఇలా ఇటువైపు నుంచి అటువైపుకి, అటువైపు నుంచి ఇటువైపుకి ఇలా నేను చూపిస్తున్నట్టుగా సగం వరకు బీడ్ పైన స్టిచ్ చేసిన తర్వాత మిగతా సగం బీడ్ కింది నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్ చేయండి. ఇలా కంప్లీట్ చేసి వెనకాల ముడి వేసుకోండి. ఇప్పుడు జరీ దారంతో స్టిచ్ చేసుకుంటే ఈ బూటీ అనేది ఫినిష్ అవుతుంది. ఫస్ట్ జరీని ఇలా నీళ్ళలోకి ఎక్కించుకొని ఫస్ట్ ఇలా తీగల డ్రా చేసుకున్న దాన్ని స్టిచ్ చేయండి. ఈ స్టిచ్చింగ్ అనేది 2 సార్లు స్టిచ్ చేయండి. జరీ ఒక లైన్లో స్టిచ్ చేస్తే అంత కనిపించదు.
స్టిచ్ చేసిన దాని పక్క పొంటే ఇంకొక లైన్ స్టిచ్ చేసుకుంటే అది బాగా కనిపిస్తుంది. ఇలా 2 సార్లు డిజైన్ ఎలా గీసామో సేమ్ అదే లైన్ పైన ఇలా జరీ లైన్ని స్టిచ్ చేసుకోండి. ఇలా 2 సార్లు స్టిచ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ లీఫ్ దగ్గర ఈ నీడిల్ని ఎక్కించుకొని లీఫ్ చుట్టూ కూడా ఇలా దగ్గర దగ్గరికి చైన్ స్టిచ్ వేసుకోండి. ఒక బూటీ ఎల్లో కలర్ స్టిచ్ చేసాం కాబట్టి కింది బూటీ పింక్ కలర్ స్టిచ్ చేసుకోండి. ఇది ఎల్లో స్టిచ్ చేశాను కాబట్టి కిందిది పింక్ స్టిచ్ చేశాను. స్టిచ్ చేశాక ఇలా ఉంటుందన్నమాట. ఇలా హ్యాండ్ మొత్తం ఫినిష్ చేయండి. బ్యాక్ ఎలా స్టిచ్ చేశానో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి.
ఈ అయిపోయిన ఖాళీ సిల్క్ దారం పొడవులో ఇలా రింగ్ పెట్టుకొని రింగ్కి రింగ్కి మధ్యలో ఈ ఖాళీ దారం పొడవు ఉంటే సరిపోతుంది. దీని సెంటర్లో ఇంకొక మార్కింగ్ చేసుకొని మిడిల్లో ఇలా ఖాళీగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా not work చేసుకొని నాట్ వర్క్కి కింద చెమ్కి పెట్టుకొని ఇలా రౌండ్ ఫినిష్ అయ్యేంత వరకు స్టిచ్ చేసుకోండి. చెమ్కికి చెమ్కికి మధ్యలో డిస్టెన్స్ అనేది సేమ్ ఉండాలి. ఇలాగే ఫ్లవర్స్ అన్నీ స్టిచ్ చేసిన తర్వాత బీడ్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ బీడ్స్ కోసం ఇలా డిజైన్ని మనకు కావాల్సిన డిజైన్ని గీసుకోవాలి.
ఇప్పుడు బీడ్స్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. మిడిల్లో ఈ రౌండ్ బీడ్స్ని ఇలా స్టిచ్ చేసుకోండి ఎడ్జ్కి. మళ్ళీ ఇక్కడ ఈ కర్వ్ కోసం ఈ కట్ బీడ్స్ని అంటే కదనా బీడ్స్ని యూజ్ చేయాలి. ఇక్కడ లీవ్స్ కూడా కదనా బీడ్స్ని యూజ్ చేయండి. ఇప్పుడు బీడ్స్ స్టిచ్ చేశాక పైన లీఫ్ కోసం పింక్ కలర్ దారాన్ని 8 లైన్స్లో ఎక్కించుకొని ఇలా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్లవర్కి ఈ కొంచెం కిందికి ఇలా 3 నాట్ వర్క్స్ని ఫ్రెంచ్ నాట్ వర్క్ని కుట్టేయండి. తర్వాత ఒక లీఫ్లో పింక్ కలర్ దారాన్ని, ఒక లీఫ్లో ఎల్లో కలర్ దారాన్ని స్టిచ్ చేసి ఇలా ర్యాండమ్గా కుందన్ సతుకు పెడితే బ్యాక్ నెక్ కూడా రెడీ.